హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? Welcome back to our channel Bhogoji Mahesh Arc Welder. Friends, ఈరోజు మరి ఈ వీడియోలో వచ్చేసి ఈ యొక్క ఎంఎన్ఎస్ రేకులు అండి. ఒక రేకులతో మేము ఇప్పుడు షెడ్ అనేది వేస్తున్నామండి. అయితే ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలామంది అడుగుతున్నారు, అన్న తక్కువ ధరలో ఫస్ట్ మంచి రేకుల గురించి ఎక్స్ప్లెయిన్ చేయండి, చెప్పండి అన్న అని అడగడం జరుగుతుందండి. కాబట్టి ఫ్రెండ్స్, రేకులు వచ్చేసి ఎంఎన్ఎస్ ఇండియా రేకులు అండి. ఒక రేకు ధర కూడా చూసుకుందామండి. ఏఎంఎన్ఎస్ ఇండియా రేకు మందం జీరో పాయింట్ ఫిఫ్టీ ఎంఎం, రేకు మందం వచ్చేసి జీరో పాయింట్ ఫిఫ్టీ ఎంఎం. ఈ యొక్క రేకు వెడల్పు మూడు వందల ఫీట్లు ఉందండి. ఈ యొక్క రేకు రన్నింగ్ ఫీట్కి వచ్చేసి నూట ముప్పై రూపాయలు పడుతుందండి. పన్నెండు ఫీట్ల పొడుగుల రేకు అండి, వచ్చేసి పదిహేను వందల అరవై రూపాయలు పడుతుందండి. సేమ్ ఇదే రేకు ఇరవై ఫీట్ల పొడుగు రేకు తీసుకుంటే కనుక రెండు వేల ఆరు వందల రూపాయలు పడుతుందండి. ఫ్రెండ్స్, ఈ రేకులు అయితే ఇప్పుడు మేము షెడ్ వేయడం జరుగుతుందండి ఫ్రెండ్స్. ఎందుకంటే మన మిత్రులకు షెడ్ వేసే సమయంలో ఉపయోగపడతాయి ఈ రేకులు అని ఆలోచనతో నేను ఈ వీడియో ఇస్తున్నానండి. వీడియో సెలెక్ట్ చేయండి, వీడియో అందరికీ చాలా షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో నేను జగిత్యాల నుండి ఇస్తున్నానండి. రెండు వేల ఇరవై ఐదు జనవరి ముప్పై తారీఖు అండి. ఈ వీడియోను సెలెక్ట్ చేయండి, వీడియో అందరికీ చాలా షేర్ చేయండి. Thank you for.